Jehovah Jireh, my provider, His grace is sufficient for me, for me, for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me. My God shall supply my needs according to His riches and glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me.
ఈ రోజున ఒక ముఖ్యమైనటువంటి వాక్య భాగాన్ని మనం చూడబోతున్నాం. మీ వారి కన్నా ఎక్కువ ఆశీర్వాదం పొందటం ఎలా, దాన్ని ఎట్లా సంపాదించుకుంటారు, దాన్ని పొందాలంటే ఏం చేయాలి? ఒక రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే ఆ రాజ్యంలో మనకి అంటే వారసత్వం అన్నా ఉండుండాలి, పోరాటం అన్నా ఉండుండాలి. ఐదర్ this are that, ఏదో ఒకటి ఉండాలి. అయితే మన తండ్రి రాజు అయి ఉంటే రాజ్యం వారసత్వంగా వస్తుంది. లేదు అని అనుకుంటే కనుక ఒకవేళ నలుగురు బ్రదర్స్ ఉంటే అందులో నాలుగో వాడిగా పుట్టుంటే ఆ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళడానికి పోరాటం అన్నా చెయ్యాలి. లేదు వేరే రాజ్యాన్ని కనుక సంపాదించుకోవాలంటే వెళ్ళి పోరాటం చేసి సంపాదించుకోవాలి. కాబట్టి ఈరోజు మీకన్నా పైనున్న వాళ్ళలో ఎంతోమందిని చూసిన మీరు ఆ స్థితికి వెళ్ళాలి. మీ యొక్క ఆశీర్వాదం కోసం ఎదురు చూడండి. అయితే ఈ రోజున వాక్య భాగంలోకి వెళ్ళబోతున్నాం. వెళ్ళబోతున్నప్పుడు తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. నాయనా తండ్రి దేవన్న ప్రభా, ఈ ఉదయకాలం మీ వాక్య భాగాన్ని ప్రభా అనుసరించి ముందుకు సాగుటకు సహాయం దయచేయమని, నన్ను మీ సిలువ చాటున మరుగుపరిచి మాట్లాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. వాక్య భాగంలోకి వెళ్దాం. వాక్య భాగంలో పాత నిబంధన గ్రంథంలో ఆది కాండంలో గనక మనం చూస్తే, ఆది కాండంలో బాగా మనకి నచ్చినటువంటి వ్యక్తులు ఎవరు? అబ్రహాము, విశ్వాసులకు తండ్రి, ఫైన్. ఇంకా యోసేపు. యోసేపు అంటే ఎందుకని ఇష్టం? దేవుని బహుగా ప్రేమించినవాడు, దేవుని బహుగా ఇష్టపడినవాడు. యోసేపుని అంటారు కదా, ఫలించెడి కొమ్మ అంటారు.
సో కాబట్టి పూసేవి కాసే వాటిల్లో కొన్ని చెట్లు బాగా ఉంటాయి, కొన్ని చెట్లు తక్కువగా ఉంటాయి. యోసేపుని ఫలించేడి కొమ్మ అన్నారు. ఎందుకు ఫలించేడి కొమ్మ అన్నారయ్యా అంటే, యోసేపు తన జీవితంలో రకరకాల పరిస్థితుల గుండా వెళుతూ కూడా స్థిరంగా ఉన్నాడు. పడిపోలేదు, ఫ్లక్చుయేట్ కాలేదు, ఓడిపోలేదు, స్థిరంగా ఉన్నాడు. ఆ స్థిరంగా ఉండబట్టి గుంటలోకి వెళ్ళినా ఏమనలేదు, పిట్లోకి వెళ్ళినా ఏమనలేదు, పోతీఫర్ ఇంట్లోకి వెళ్ళినా ఏమనలేదు, ప్రిజన్లోకి వెళ్ళినా ఏమనలేదు. కాబట్టి నెక్స్ట్ ఫరో అయ్యాడు. హల్లెలూయా. ఈ రోజున మీ జీవితంలో రకరకాల పరిస్థితులు అట్లాంటివి ఉండుండొచ్చు, రకరకాల ఇబ్బందుల నుంచి వెళ్తూ ఉండొచ్చు. అయినప్పటికీ God will definitely deliver you from each and every problem of yours and he is going to lift you up. దేవుడు హెచ్చించే దేవుడు. ఈ రోజున కష్టం ఉంది అని ఓడిపోతున్నారు అనుకోబాకండి, దేవుడు మిమ్మల్ని గనపరిచే దేవుడుగా ఉన్నాడు. అయితే యోసేపుకి ఫరో తప్ప కుటుంబం నుంచి వచ్చిందేముంది? ఆస్తిపాస్తులు ఏమన్నా వచ్చినాయి యోసేపుకి? ఏమీ లేవు. పాపం మిగతా వాళ్ళంతా ఆస్తి సంపాదించుకుంటూ ఉంటుంటే యోసేపు మాత్రం కష్టాలు బాధలు పడతా ఉన్నాడు, ఇబ్బందులు పడతా ఉన్నాడు. తండ్రి పాపం అంగి గుట్టించాడు కానీ ఇంకా ఏమి ఇవ్వలేదు. సరే చూద్దాం, ఆదికాండం 48వ అధ్యాయం 22వ వచనం, Genesis 48 chapter 22nd verse. నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చి తిని, అది నా కత్తితోనూ వింటితోనూ అమోరీయుల చేతిలో నుండి తీసుకొంటినని యోసేపుతో చెప్పెను. ఆస్తి లేదు, ఏమి ఇవ్వలేదు, ఏమీ లేదు అని చెప్తున్నారుగా, ఇచ్చాడు. సహోదరుల కంటే ఒక భాగం ఎక్కువగానే ఇచ్చాడు, ఇవ్వకుండా ఏం పెట్టలేదు యోసేపుని. అంత పాపం ఫరో అయిపోయాడు, వీళ్ళకే పంచుతున్నాడు, ఏం పర్వాలేదు కదా అనుకుంటారు. కానీ యోసేపుకి యాకోబు ఆస్తి ఇచ్చాడు. ఎట్లాగా ఇచ్చాడయ్యా అంటే సహోదరుల కంటే ఒక పిసరు ఎక్స్ట్రా ఇచ్చాడంట. ఏమి ఇచ్చాడో మనకి క్లియర్గా లేదు. ఒక భాగం ఎక్కువ ఇచ్చానన్నాడు. ఏం భాగం, ఏమి ఇచ్చాడు, ఎక్కడి నుంచి ఇచ్చాడు? నిజానికి మీరు గనక చూస్తే అబ్రహాము కాలమును చూస్తే వేగబాండ్స్గా ఉన్నారు, దేశదిమ్మరులుగా ఉన్నారు. వాళ్ళకి సొంత ఇళ్ళు లేవు, సొంత పొలాలు లేవు. అబ్రహాంకి ఏమన్నా ఉందా? సారా చనిపోయినప్పుడు మక్పేలా గుహ, దానికోసం సారాని పాతి పెట్టడం కోసం కొంత స్థలాన్ని కొంటాడు అబ్రహాం, అది తప్పుండదు. కానీ యాకోబు పాయింట్కి వచ్చేటప్పటికల్లా మోసగాడైనటువంటి యాకోబు చాలా తెలివిగా తన కొడుకులందరికీ ఆస్తి సంపాదించాడు. అంత మాత్రమే కాదు కానీ ఒక పాలు ఎక్స్ట్రా ఇచ్చానని కూడా చెప్తున్నాడు. చిన్నప్పుడు అంగి ఇవ్వడమే కాదు, ఇప్పుడు కూడా స్పెషల్గా ఇచ్చాడు. ఎక్కడి నుంచి ఇచ్చాడు, ఏమి ఇచ్చాడో చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 5వ వచనం, John 4 chapter 5th verse. యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. అంటే అక్కడ ఒక భాగం ఇచ్చాను అన్న మాట భూమి అని మనకి ఇక్కడ కన్ఫర్మ్ అవుతుంది.
ఒక భాగం ఇచ్చాడు అని చెప్పాడు. ఆ భాగం ఏంటి అంటే భూమి ఇచ్చాడు. అంటే అప్పుడు రోజుల్లో ప్లాట్లు ఉన్నాయి అంటారా? ఇప్పుడు ప్లాట్లు వచ్చేసినాయి. అప్పుడు రోజుల్లో ప్లాట్లు ఉన్నాయా లేకపోతే ఎట్లాంటి భూమి ఇచ్చాడో కానీ యాకోబు మాత్రం డిసైడ్ చేసి యోసేపుకి ఎక్స్ట్రా భూమి ఇచ్చేశాడు. ఎట్లా ఇచ్చాడు అంటే కనుక చూస్తే మీరు అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా సంపాదించుకున్నాడు అనే విషయం చూస్తే చూడండి ఒకసారి. అదే ఆదికాండం 33వ అధ్యాయం, Genesis 33rd chapter 18th verse to 20th verse. షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద 100 వరహాల కొన్నాడండి. ఏంటది? పొలం కొన్నాడు. ఎన్ని ఎకరాలో? యాకోబు టైంలో 100 వరహాలంటే ఏ లెవెల్లో పొలం కొనేశాడో మరి మాత్రం మనకు తెలియదు. కానీ యోసేపుకి మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్లో పొలములో కొడుక్కి ఎక్స్ట్రా వాటా ఇచ్చేశాడు యాకోబు. ఆమెన్, హల్లెలూయా. తన వాళ్ళందరిలో పక్కకి పెట్టబడినవాడు, తన వాళ్ళందరిలో లుక్ డౌన్ చేయబడినవాడు, తన వాళ్ళందరిలో ఓడిపోయిన పరిస్థితుల్లో ఉన్నవాడు, తన వాళ్ళకి దూరంగా బ్రతికినటువంటి వాడు, తన వాళ్ళకన్నా ఎక్కువ శ్రమలు అనుభవించిన వాడు, తన వాళ్ళకన్నా నెట్టివేయబడినవాడు, తన వాళ్ళ చేత మోసం చేయబడిన వాడైనటువంటి యోసేపుకి యాకోబు ద్వారా దేవుడు డబల్ బ్లెస్సింగ్ ఇచ్చాడు. హల్లెలూయా. God will definitely bless you with a double portion. దేవుడు రెండింతల ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, ఒక్కదాంతో ఆగిపోయే దేవుడు కాదు. రకరకాల ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పుడు అయ్యో ఎట్లా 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 అనిపిస్తుండొచ్చేమో, కానీ ఆ ఎట్లా అనే పరిస్థితి నుంచి లేవనెత్తి డబుల్ బ్లెస్సింగ్ ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అందుకే ఆయన ఏం చేస్తున్నాడయ్యా అంటే ఎల్ ఎలో హేయి అని పేరు పెట్టాడంట ఆ ప్లేస్కి. గాడ్ ఆఫ్ ఇజ్రాయెల్ అని పేరు. అంటే అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు కాకుండా యాకోబు దేవుడు అవ్వకుండా యాకోబు ఇశ్రాయేలు దేవుడు, ఇశ్రాయేలు దేవుడుగా నిజంగా యాకోబుని కనుక చూసి యూదా గోత్రానికి సమస్తమైన ఇశ్రాయేలు గోత్రాలంటికి కూడా మూల పురుషుడు, యుగ పురుషుడు యాకోబు. అబ్రహాము మామూలుగానే ఉన్నాడు, కానీ యాకోబు మాత్రం యుగ పురుషుడైపోయాడు. వాళ్ళందరికీ కూడా ఇశ్రాయేలు గోత్రాలకి మూలకర్తగా ఒక టాప్ మోస్ట్ లెవెల్లో పెట్టబడ్డాడు. ఆమేన్, హల్లెలూయా. అటువంటి పరిస్థితుల్లో పెట్టబడటానికి కారణం ఏంటయ్యా అంటే తను ఎంత ఖచ్చితంగా చెప్పాడంటే కొడుకులకి ఎక్స్ట్రా ఇస్తా వచ్చాడు. మీరు కనుక చూడండి, కయీను హేబేలు, కయీను పక్కకి వెళ్ళిపోయాడు, హేబేలు దేవుని యొక్క ఫేవర్ని పొందాడు. అదే రకంగా ముందు పుట్టిన ఇష్మాయేలు, ఆ తర్వాత పుట్టిన ఇస్సాకు, ఇస్సాకు వాగ్దాన పుత్రుడు కాబట్టి బ్లెస్సింగ్ వచ్చాడు. ఏశావు యాకోబు, ఇక్కడ చూస్తే యాకోబు బ్లెస్సింగ్ మొంత వచ్చాడు. సో కాబట్టి అక్కడ పరిస్థితి ఏంటయ్యా అంటే ప్రతిసారి కూడా ఇక్కడ కూడా చూస్తే ఎంతమంది బ్యాచ్ ఉంటే యోసేపుని తీసుకెళ్ళి అల్టిమేట్గా డబల్ తీస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? ఇశ్రాయేలు కోసం కొన్నాడు అన్నాడు. బాగుంది, కానీ కొన్నానని చెప్తున్నాడా యాకోబు? కత్తి చేత వింటి చేత సంపాదించుకున్నానని చెప్తున్నాడా? ఆదికాండం 48:22లో, జెనసిస్ 48:22లో మీరు చూస్తే ఏమని చెప్తున్నాడు? అసలు యాకోబు ఏమన్నా యుద్ధాలకు వెళ్ళాడా ఏంటి? అసలు యుద్ధాలకి వెళ్ళిందేం లేదు యాకోబు. ఇంకా అబ్రహాము తన ఇంట పుట్టి అలవర్చబడినటువంటి ట్రైన్డ్ ఆర్మీ ఉంది అబ్రహాంకి. కానీ ఇక్కడ యాకోబుకి అట్లాంటి పరిస్థితి ఏం లేదు. అన్న ఎక్కడ చంపేస్తాడో అని పారిపోయినటువంటి యాకోబు, కేవలం దేవునితో మాత్రమే పోరాడడానికి సంసిద్ధపడినటువంటి యాకోబు ఎక్కడా ఫైటింగ్స్ చేసినట్టు బైబిల్లో రాసిలేదు. కానీ తాను కొన్నటువంటి ఆ పొలాన్ని తను లేని టైంలో అమోరీలు వచ్చి ఆక్రమించడానికి చేసిన ప్రయత్నము చేసినప్పుడు దాన్ని తిరిగి సంపాదించుకోవడానికి యుద్ధం చేసినట్లుగా చరిత్ర చెప్తుంది. యాకోబు ఆ ప్లేస్లో లేని టైంలో ఆ ప్లేస్ని ఆక్యుపై చేసి, అంటే భూ కబ్జాలు ఇప్పుడే కాదు, అప్పటి నుంచి ఉన్నాయన్నమాట. కాబట్టి కబ్జా చేసేసిన పరిస్థితుల్లో తన భూమిని తను తెచ్చుకున్నాడు. ఈ రోజున అనేక పరిస్థితుల్లో సాతానుడు కూడా మనకి రావాల్సినటువంటి డబుల్ బ్లెస్సింగ్ రాకుండా కబ్జా చేసేయడానికి ప్లాన్ వేసుకొని రకరకాల ప్లాన్లు పెట్టుకుంటాడు. అందులో కొన్నిసార్లు మనకు మెంటల్గా ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది, మెంటల్గా డిస్టర్బ్ చేసి సాతాను మూడు రకాలుగా దెబ్బ కొడతాడు ఎప్పుడు కూడా మనిషిని. మీరు గనక చూస్తే ఒకసారి చూడండి, లూకాసు వార్తలో 22వ అధ్యాయంలో గనక మీరు చూస్తే 63వ వచనంలో యేసు ప్రభు యొక్క మరణానికి ముందు శ్రమల సీజన్ కనిపిస్తూ ఉంటుంది. దీన్ని గనక స్పిరిచువల్ రెల్మ్లో గనక మీరు చూస్తే 63వ వచనం చూడండి ఒకసారి. యేసును పట్టుకొనిన మనుషులు ఆయనను అపహసించి కొట్టి ఆయన ముఖము కప్పి. ఫస్ట్ చేసిన పని ఏంటంటే పట్టుకోవడం. సాతానుడు ముందు మనకున్న బ్లెస్సింగ్ని డబల్ బ్లెస్సింగ్ అవ్వకుండా ఆపాలి అంటే ముందొచ్చి పట్టుకుంటాడు. అది ఏ రకంగా పట్టుకోవచ్చు, పట్టుకుంటాడు అంటే ఫిజికల్గా క్యాచ్ హోల్డ్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. రెండవది కనుక చూస్తే అపహసించటం. ఎప్పుడైతే పట్టుబడతామో పక్కన వాళ్ళ కామెంట్స్ మొదలవుతాయి. Suppose it may be a failure in exams, it may be a big debt problem, or it may be financial crisis, or it may be a sickness. ఏదో ఒక రకంగా పట్టుకొని, ఏంటో పెద్ద ప్రార్థనకి వెళ్తున్నావు, నీకేం తప్పులు అవుతున్నాయి, నువ్వు దశంభాగం చాలా నమ్మకంగా తీస్తావు కదా, నీకేం తప్పులు అవుతున్నాయి, ఇదేంటి నీకు అంత బాగుంటావు, నీ ఉద్యోగంలో ఏంటి నీ బాస్ ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, ఇట్లా రకరకాల అపహాస్యాలు చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత కొట్టి ఆయన ముఖమును కప్పి, కొట్టి కొట్టి అనేది సాతానుడు డైరెక్ట్గా ఫిజికల్గా కొట్టడు, కానీ he will definitely beat you with bad experiences. ఆ రకమైనటువంటి రకరకాల పరిస్థితులు, టెన్షన్, టార్చర్ పెట్టేస్తాడు. పెట్టేసినది మొహం కప్పేసి, ముఖం కప్పేసి అంటే మన కళ్ళు గుడ్డి అయిపోవడానికి చేస్తాడు సాతానుడు.
కళ్ళు మూసేస్తాడు, బ్లైండ్గా చేసేస్తాడు. అంటే బుర్ర పనిచేయదు, కళ్ళు కనపడవు. స్పిరిచువల్గా చూద్దామంటే స్పిరిచువల్ అయ్యి క్లోజ్ అయిపోయి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో పెడతాడు సాతానుడు. He will definitely beat you with bad experiences. రకరకాల టఫ్ టైమ్స్, ఏంట్రా బాబో ఈ కర్మ అనుకునే పరిస్థితుల్లో నలగొట్టడానికి సాతానుడు ప్రయత్నం చేస్తాడు. యోసేపును అట్లాగే చేశాడు. అదే రకంగా బైబిల్ అనేక మందిని ఆ రకంగా కొట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ మీ జీవితంలో డబుల్ బ్లెస్సింగ్లోకి రాకుండా ఆపుతున్నాడంటే he is always trying to beat you with bad experiences. అది చేస్తూ ఏం చేస్తున్నాడయ్యా అంటే ఇక్కడ ఆ పరిస్థితులు వచ్చినప్పుడు యాకోబు వదిలి పెట్టలేదు. మీరు గనక ఇస్సాకుని గనక చూస్తే పాపం బావి తవ్వుతాడు, తవ్వగానే వాళ్ళు రాగా నా బావి వదిలేసి వెళ్ళిపోతాడు. కానీ యాకోబు అంత ఈజీగా వదిలిపెట్టే రకం కాదు. సంగతి తేల్చుకున్నదాకా వదలలేదు. 100 వరహాలు పెట్టి కొన్నాడు, తిరిగి సంపాదించుకున్నాడు. కత్తితోనూ వింటితోనూ సంపాదించుకున్నాడని సహోదరుల కన్నా యోసేపుకి ఎక్కువ భాగం ఇవ్వడానికి యాకోబు సిద్ధపడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకి డబుల్ బ్లెస్సింగ్ ఇవ్వాలి అంటే అది పొందడానికి మనం సిద్ధపడాలి. ఇది ఎక్కడ తీసుకొని వచ్చి తీసుకొచ్చాడు? అమోరీయుల దగ్గర నుంచి తీసుకున్నాను అన్నాడు. అయితే ఇక్కడ కనుక మీరు చూస్తే ఎందుకు ఇది షెకెము దగ్గర ఉన్నటువంటిది కదా, ఒకసారి చూడండి. ఆదికాండం 12వ అధ్యాయం 6వ వచనం, Genesis 12 chapter 6th verse. Abraham సంచారము చేసిన స్థలం షెకెము. యాకోబు మరి ఆ పొలము కొన్నటువంటి స్థలము షెకెము దగ్గర. అయితే మీరు చూడండి, యోసేపుకి ఇచ్చాడు షెకెము దగ్గర ఉన్నటువంటి భూమిని డబల్ పోర్షన్లో. ఇక్కడ ఏం జరిగిందో చూడండి. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం 32వ వచనం, Joshua 24 chapter 32nd verse. ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలు షెకెములో, అనగా యాకోబు 100 వరహములకు హమోరు కుమారుల దగ్గర కొన్న భూమిలో యోసేపు ఎముకల్ని పెట్టారు. హల్లెలూయా. ఒక్కసారి దేవుడు ఒక బ్లెస్సింగ్ ఇస్తే దాన్ని మధ్యలో ఆపడండి, అది తరతరాలు కొనసాగుతూ వస్తుంది. ఈరోజు నేను చెప్పిన బ్లెస్సింగ్ అది ఎట్లాంటిదంటే it is going to be a great and mighty generational blessing. Hallelujah. ఒక్క దగ్గర ఆగిపోదు. ఎక్కడ అబ్రహాము తిరిగాడు, యాకోబు కొన్నాడు, యోసేపు స్వతంత్రించుకున్నాడు. హల్లెలూయా. వరుసగా చాలాసార్లు అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నాకు చాలని దేవుడా, ఆ రకంగా తరతరముల వరకు ఆ ఆశీర్వాద పరంపర కొనసాగుతానే వస్తుంది with double portion anointing. Hallelujah. దేవుడు ఇచ్చినటువంటి డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ ఇది. This is completely a materialistic blessing. ఎక్కడో యోసేపు ఉన్నాడు, తన తండ్రి తన కొనిస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ దేవుడు ఇచ్చాడు.
యాకోబు ద్వారా ఎక్స్ట్రానే ఇప్పించాడు. ఇది ఎట్లా అయిపోయిందయ్యా అంటే, ఆ తర్వాత మీరు చూస్తే మొదటి రాజుల గ్రంథం 16వ అధ్యాయంలో కనుక మీరు చూసినట్లయితే ఈ షెకెము అనే ప్లేస్ దగ్గర నుంచి ఎట్లా మార్చబడిందో చూడండి ఒకసారి. మొదటి రాజులు 16వ అధ్యాయం 21 నుంచి 28 వచనాల వరకు చూస్తే, అహాబు తండ్రి అయినటువంటి ఒమ్రీ దాన్ని కొన్నాడు. కొని ఏం చేశాడయ్యా అంటే దాని పేరు మార్చాడు. దేవుడు మీ యొక్క స్థలాన్ని, మీకిచ్చిన మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్ని ఎట్లా గుర్తు పెట్టుకుంటాడు? అబ్రహాము సంచరించాడు, యాకోబు కొన్నాడు, యోసేపుకి ఇచ్చాడు, యోసేపు ఎముకలు దానిలో పెట్టబడి ఆ తర్వాత దాన్ని స్వతంత్రించుకోవడానికి సాతానుడు ప్రయత్నం చేశాడు, షోమ్రోనుగా మార్చాడు, సమరయగా దిగజారిపోయింది, పాపము శాపము నాశనము మొత్తం కూడా మిగిలిపోయింది, ఆ ప్లేసే వ్యభిచార కూపంగా మారిపోయింది. అట్టి పరిస్థితుల్లో యోసేపు కొనుక్కున్నటువంటి ఆ ఫలభరితమైనటువంటి ఆ స్థలంలో, యోసేపు స్వతంత్రించుకున్నటువంటి ఆ స్థలము పడిపోయిన స్థితిలో ఉండగా నజరేయుడైన యేసయ్య ఆ స్థలానికి దిగి వచ్చాడు. హల్లెలూయా. ఆయన విడిచిపెట్టలేదు. యాకోబుకి మాట ఇచ్చాడుగా, నీతో ఉంటాను, నీతో పాటు సమస్తం చేస్తాను, నిన్ను చూచున్న దేవుడని నేనే అని చెప్పిన దేవుడు యాకోబుకి ఇచ్చినటువంటి మాటని తప్పించుకోలేక ఆ ప్లేస్ని బ్లెస్ చేయడానికి, ఎప్పుడో తన కుమారుడు యాకోబు కొన్న ప్లేస్ని బ్లెస్ చేయడానికి యేసయ్య కాలి నడకన ఆ ప్రదేశానికి నడుచుకుంటూ వచ్చాడు. హల్లెలూయా. దేవుని యొక్క ఆశీర్వాదం ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి ప్రియులారా. ఎక్కడ యాకోబు, ఎక్కడ యేసు ప్రభు, అసలు సంబంధమే లేనటువంటి పరిస్థితి. కానీ ఆ స్థలం పాడైపోతుంటే దేవుడు చూడలేకపోయాడు. సమరయ స్త్రీ ఒక్కదానికోసం అంత దూరం నుంచి ప్రభు నడుచుకుంటా వచ్చారు. ఆ ప్లేస్ని దేవుడు ఎంత బ్లెస్ చేశాడో చూడండి. ఈ రోజున రకరకాల పరిస్థితులు మీ జీవితంలో ఉండుండొచ్చు, రకరకాల ఇబ్బందులు మీకు ఆశీర్వాదం రాకుండా ఆపుతూ ఉండొచ్చు, మీ డబుల్ బ్లెస్సింగ్ని ఆపడానికి సాతానుడు ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. అయినప్పటికీ if you can stand firmly, God will definitely deliver you and he will definitely lift you up. Amen. పరిస్థితులు వస్తాయి, కష్టాలు వస్తాయి, పట్టుకొని మనల్ని అపహసించి కొట్టి ముఖం కప్పేటటువంటి దినాన్ని రకరకాల పరిస్థితుల్లోకి మనం నడిపించబడతాం. అయినప్పటికీ దేవుడు మనకి విడుదలిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఈ రోజున మీ అందరి జీవితాల్లో దేవుడు మెటీరియలిస్టిక్గా ఎట్లాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నాడో రాబోతున్న రోజుల్లో మీరు చూడబోతున్నారు. Get yourself ready to receive your materialistic blessings. దేవుడు రాబోతున్న దినాల్లో ఇప్పటి వరకు మీరు స్పిరిచువల్గా చూసుంటారు, ఫినాన్షియల్గా చూస్తుంటారు, మెటీరియలిస్టిక్గా మీలో ఎంతమందికి ఆస్తులు సంపాదించుకోవాలనుందో, ఎంతమంది వచ్చిన ఆస్తులను గర్వం తెచ్చుకోబాకండి, గర్వం మాత్రం తెచ్చుకోబాకండి. ఆస్తులు వస్తే గర్వం రావద్దు, ఆస్తి ఇచ్చిన దేవుని నామానికి ఘనత తేవాలి. హల్లెలూయా.
మీకు ఇచ్చిన ఆస్తితో దేవుని నామాన్ని గనపరచాలి, మీకు ఇచ్చిన స్వరంతో దేవుని నామాన్ని గనపరచాలి, మీకు ఇచ్చిన టాలెంట్స్తో దేవుని నామాన్ని గనపరచాలి, మీరు చదివే చదువుతో దేవుని నామాన్ని గనపరచాలి, మీకు వచ్చిన ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసి దేవుని నామాన్ని గనపరచాలి, మీరు చేసినటువంటి అద్భుతమైన ప్రార్థనతో దేవుని నామాన్ని గనపరచాలి. అంతేగాని దేవుడు మనకిచ్చాడంటే రాబోతున్న రోజుల్లో బ్లెస్సింగ్స్ తీసుకోబోతుంది. Get yourself ready. దీనికి మీరు ఎట్లా చేసుకోబోతున్నారో చూద్దరు కానీ ఒకసారి దేవుడు ఎట్లాగా ఏ పరిస్థితుల్లోంచి మీరు ఎట్లా రావాలో కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో కనుక మీరు చూస్తే ప్రార్థనలో పోరాటం సంపాదించుకోవాలి. నెంబర్ 1, మీ ప్రార్థనలో మీకు పోరాటం ఉండాలి. ప్రేయర్లో చాలాసార్లు ప్రేయర్ కదలదు, ప్రేయర్ కదలదు, ప్రేయర్ నడవదు. ప్రార్థన చేసుకుంటే ఏమొస్తుంది? ఫోన్ వస్తుంది. ప్రార్థనలో కూర్చుని ఫోన్ ఆన్ చేసుకొని కూర్చుంటే ఫోన్ వస్తుంది. ఆహా, ఫోన్ మనల్ని కాన్సన్ట్రేషన్ని పక్కదారి పట్టిస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా ప్రార్థనలో మనం పోరాడే వాళ్ళుగా ఉండాలి. హల్లెలూయా. కాబట్టి పదండి ముందుకు, పదండి తోసుకని గబగబ పోరాటాలకు వెళ్ళబాకండి. ఏం పోరాటం? మొదటి తిమోతి 6:12 ప్రకారంగా మంచి పోరాటము పోరాడాలి. ఆమేన్. మంచి పోరాటం, ఆషామాషి అల్లాటప్ప పోరాటం కాదు, మంచి పోరాటం, దైవ సంబంధమైన పోరాటం పోరాడాలి. ఆ తర్వాత మూడవది సేవలో పోరాటం. మినిస్ట్రీలో ఉంటే సేవలో వస్తాయి, జలస్ వస్తుంది, ఈవిల్ వస్తుంది, రకరకాలవి వస్తుంది. ఆ సేవలో పోరాటం 2వ తిమోతి 4:7 ప్రకారం సేవలో పోరాటం ఉంటుంది. ఆ సేవలో పోరాటం పోరాడాలి. విజయం సాధించడానికి అది చాలా అవసరమై ఉన్నది. ఆ తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 4వ వచనం, హీబ్రూస్ 12 చాప్టర్ 4th వర్స్లో మనం చూస్తే పాపంతో పాపులతోటి పోరాటం. చుట్టుపక్కల మనల్ని చెడగొట్టే బ్యాచ్ చాలామంది ఉంటారు, వాళ్లతో పోరాటం చాలా ఇంపార్టెంట్. వాళ్ళు తా చెడ్డ కోతి వనమెల్ల చెరిచింది. సో కాబట్టి ఈ చెడ్డ కోతుల జోలికి వెళ్లకుండా ఉండాలి, which is very very important in a Christian life. చాలాసార్లు చెడగొట్టే బ్యాచ్ అస్సలు వినబాకండి. నేను ఒక్కటి చెప్తా, చెప్పుడు మాటలు ఎప్పుడు నడుస్తాయి అంటే వినేవాళ్ళు ఉంటే చెప్తారు. చెప్పడం మొదలు పెట్టగానే ఆపి చూడండి, ఎవరైనా చెప్తారేమో, ఆహా అవునా అని మనం చాలా ఆతృతగా వింటా ఉంటే మరే అని వాళ్ళు చెబుతారనమాట. ఆ తర్వాత కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 26, 27 వచనాలు చూస్తే, 1 Corinthians 9 chapter 26, 27 వర్సెస్లో చూస్తే శరీరేచ్ఛలతో పోరాటం. మన బాడీ మన మాట విందు, నాకు అది కావాలి. అసలు బాడీని కనుక వదిలేస్తే ఎటుపడితే అటు పరిగెత్తుద్దేమో, నాకు డౌటే. సో కాబట్టి బాడీని కంట్రోల్డ్గా పెట్టుకున్నవాడు ఇక వాడు జీవితంలో జయం చేసినట్టే, సమస్తాన్ని జయించినట్టే.
కాబట్టి బాడీ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన సంగతి ఏంటంటే గట్టిగా నిలబడిన వాడు తాను పడిపోకున్నట్లు చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే క్రీస్తునందు మీకు లభించిన వాటిని నిర్లక్ష్యం చేయబాకండి. దేవుడు మీకు ఇచ్చిన ఏదన్నా సరే, మీకు ఇచ్చిన ఏ పోస్ట్ అయినా, లేకపోతే మీకు ఇచ్చిన ఏ స్థానమైనా, మీకు ఇచ్చిన ఏ ఉద్యోగమైనా, లేకపోతే మీకు ఇచ్చిన ఏదైనా సరే దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం అదే మాట రాసింది, మీకు దేవుడు ఇచ్చిన వాటిని నిర్లక్ష్యం చేయబాకండి. దేవుడిచ్చిన స్థాయిని గనక పక్కన పెట్టారంటే ఆ తర్వాత ఆశీర్వాదాలు పోవటమే కాకుండా ఇక్కడేమో చెప్పిన మాట వింటే తరతరముల వరకు దీవెనొస్తాయి. అబ్రహాము తిరిగి యాకోబు కొంటే యేసుక్రీస్తు వరకు కూడా ఆ ప్లేసు ప్రొటెక్ట్ చేయబడతా వచ్చింది, పడిపోయినా కూడా లేవనెత్తబడింది. అదే గనక మధ్యలో గనక కాదుకూడదు అనుకొని నిలబడకుండా డామ్మును పడిపోతే ఏమవుతుంది? ఏముండదు, వెనక జనరేషన్స్ అన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఆ తర్వాత 2వ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో గనక చూస్తే లోకముతో స్నేహం కూడదు. ఏం అక్కర్లా, లోకంతో ఫ్రెండ్షిప్లు చేయక్కర్లా. లోకంతో స్నేహం ఏమవుతుంది? దేవునితో వైరం. లోకంతో స్నేహం చేశామంటే దేవునితో వైరం పెట్టుకున్నట్టే. కాబట్టి లోక స్నేహం మనకి అవసరం లేదు. ఆ తర్వాత మొదటి తిమోతి 1వ అధ్యాయం 18 నుంచి 20 వచనాలు చూస్తే ఆత్మీయ జీవితంలో కల్మషం, స్నేహితుడు కోరి గాయములు చేయును, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును. ముద్దులకి పడిపోతారు, ఈ కరెక్షన్స్కి బాధ అయిపోతూ ఉంటుంది. కాబట్టి కల్మషం లోపల వద్దు. లోపల ఏదుందో బయటకు అది వచ్చేస్తే ఫ్రీగా ఉంటారు నాలాగా. కాబట్టి ఫాలో మీ ఇన్ this. చివరిగా గనక మీరు చూస్తే ఒకవేళ ఇవన్నీ చేస్తే ప్రార్థనలో పోరాటం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం, సేవలో పోరాటం, పాపులతో పోరాటం, అంధకార సంబంధులతో పోరాటం, శరీరేచ్ఛలతో పోరాటం, గట్టిగా నిలబడి క్రీస్తు ఇచ్చినటువంటి వాటిని పోగొట్టుకోకుండా చేసే పోరాటం, లోకపు స్నేహాన్ని విడిచిపెట్టే పోరాటం, కల్మషం లేని పోరాటం పోరాడినప్పుడు దేవుడు ఏమిస్తాడు? What is the benefit that you are going to get from God? దేవుని దగ్గర నుంచి ఎట్లాంటి ఆశీర్వాదం పొందుతారు? యూదా పత్రిక 24, 25 వచనాలు, తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికిని మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును అధికారమును యుగయుగములకు పూర్వము ఇప్పుడు సర్వయుగములు కలుగునుగాక. ఆమెన్. యుగయుగములకు పూర్వము, ఇప్పుడు సర్వయుగములు అంటే past tense, present tense, future tense మూడిట్లో కూడా ఏం జరుగుతుంది? ఏం చేస్తాడు? ఇట్లాంటి పోరాటాలు పోరాడితే తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడువాడు. నెంబర్ 1.
తొట్టిల్లిపోకుండా, మిమ్మల్ని పడిపోకుండా కాపాడతాడు. తన మహిమ ఎదుటికి మిమ్మల్ని తీసుకొని వెళ్తాడు. ఎట్లాగా? తీర్పు సింహాసనం ముందా, ధవళ సింహాసనం ముందా? ధవళ సింహాసనం ముందు నిలబడవలసిన వాళ్ళగా జీవ కిరీటం పెట్టించుకోవడానికి ఆయన మహిమలో ప్రవేశించి ఇక్కడ ఏమంటున్నంటే మిమ్మల్ని నిర్దోషులుగా నిలబడే వాళ్ళు ఎవరు? ధవళ సింహాసనం ముందు నించుంటారు. తీర్పు సింహాసనం ముందు అన్నంత జడ్జి ముందు ఎవరు నించుంటారు? ముద్దాయిలు నించుంటాడా? పరిశుద్ధులు నించుంటాడా? కాబట్టి ఇక్కడ నిర్దోషులుగా నిలవబెట్టడానికి ఏం చేస్తున్నాడంటే మన దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మనల్ని కాచి కాపాడుతాడు. నీ పాస్ట్లో, నీ ప్రజెంట్లో, నీ ఫ్యూచర్లో కూడా ఆయన ఉండి ఆయన చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతుంది ఇదే. యాకోబు అబ్రహాము సంచరించిన ప్రదేశంలో స్థలం కొన్నాడు 100 వరహాలకి. అది యోసేపుకి డబల్ పోర్షన్ కింద ఇచ్చాడు. ఈ రోజున దేవుడు రాబోతున్న దినాల్లో దేవుని పట్ల నమ్మకముగా ఉన్న వాళ్ళు, you are going to receive materialistic blessings in the coming year. Next ఇయర్లో ప్రాబబ్లీ ఒకవేళ మీరు ఏ రకమైన మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్లోకి వెళ్ళబోతున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు నాకు చాలా స్పష్టంగా చెప్పిన మాట, ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట, ఆయనే మాట్లాడిన మాట. కాబట్టి దాన్ని పొందడానికి మీరు ఈ పోరాటాల గుండా వెళ్ళవలసిన వారుగా ఉన్నారు. ఈ పోరాటాల నుంచి వెళ్ళినప్పుడు దేవుడు గొప్ప విడుదలిస్తాడు. ఎంతకాలం ఎదురు చూస్తున్నటువంటి గొప్ప దీవెనిస్తాడు. ఎంతకాలం ఎదురు చూస్తున్న ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తాడు. అడిగిన వాటికన్నా, ఊహించిన వాటికన్నా గొప్పగా ఇవ్వగల దేవుడు. ఆలస్యం చేసి ఉండొచ్చు ఇప్పటి వరకు, కానీ ఇక అలక్ష్యం చెయ్యను, నా కార్యం మొదలు పెట్టేస్తాను, నేను విడుదలిస్తానని చెప్తున్నాడు. ఆ గొప్ప దేవుడు మీ పట్ల కార్యం చేయబోతుండగా మీలో ఎంతమంది అటువంటి కార్యం పొందడానికి ఇష్టపడుతున్నారు? దేవుని దగ్గర నుంచి Materialistic Blessings కావాలని మీరు ఎంతమంది కోరుకుంటున్నారు? యోసేపుకి తన సహోదరుల కంటే ఎక్కువ వచ్చింది. మీకు మీ సహోదరులు సహోదరుల కంటే ఎక్కువ ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రోజున. మీలో ఎంతమంది ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నారో మీకోసం ప్రార్థన చేస్తాను. మీ సహోదరుల కంటే, మీ సహోదరుల కంటే God is going to lift you up. ప్రభా మీకు స్తోత్రం. మీరు చెప్పమన్న వాక్యం నేను చెప్పాను నాయన. రాబోతున్న దినాల్లో బిడ్డల తండ్రి దేవన్న ప్రభా అనేకమైన Materialistic Blessings రిసీవ్ చేసుకోబోతున్నారు. వాటిని ప్రభా సంపాదించుకోవడానికి త్వరపడుటకు సహాయం దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. విత్తబడిన వాక్యాన్ని నూరంతలుగా ఫలింపజేసి వారి జీవితంలో నాటమని ప్రార్థన చేస్తున్నాను. యోసేపు ప్రభా తన సహోదరుల కన్నా ఎన్నో కష్టపడ్డాడు, కానీ ప్రభా తండ్రి దగ్గర నుంచి ప్రభా తండ్రి డబుల్ బ్లెస్సింగ్ పొందాడు. మీ దగ్గర నుంచి ఆనర్ పొందారు. అదే పరిస్థితి ప్రభా మా బిడ్డలు అందరూ ఎవరైతే చేతులెత్తారో వారందరి జీవితంలో యేసు నామంలో రిలీజ్ చేస్తున్నాను తండ్రి. Let them receive it in Jesus name, Master God.
ఎక్కడ ప్రభా వాళ్ళు అటు ఇటు తొట్టిల్లిపోకుండా నమ్మకముగా ఉండుటకు, స్థిరపడుటకు, గొప్ప దీవెన పొందుటకు సహాయం దయచేయమన్నా ప్రభా. తండ్రి దేవన్న ప్రభా, ఈ వాక్యాన్ని హత్తుకొని ప్రభా చదువుకొని ముందుకు సాగి తండ్రి ప్రభా వాళ్ళ జీవితంలో గొప్ప దీవెన పొంది మీ నామాన్ని కనపరిచే వారిగా ఉంచమని దీవించమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం. ఈ రోజున వాక్యం విన్న ప్రతి బిడ్డ వారి జీవితంలో నిజమైనటువంటి Materialistic Blessings పొందుకొని ఆయన ముందు గొప్ప సాక్షులుగా నిలబడే వరకు, ఆయన మహిమ కిరీటం పొందే వరకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.
My address, Jehovah Jireh Ministries, road number 8, Habsiguda, opposite Bhashyam School, Hyderabad.
మా second branch address Jehovah Jireh Ministries, second floor, Reliance Fresh building, besides Bata showroom, Santosh Nagar cross road, Santosh Nagar.
9949513703. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.